హాయ్ అండి అందరికీ, welcome back to our channel Lasya G vlogs. ఇవాళ మీ అందరి ముందుకి goa సిరీస్లో కంటిన్యూషన్ అయితే తీసుకొచ్చా అనమాట. బాగా బీచ్కి అయితే చేరుకున్నాం కదా, అక్కడి నుంచి మేము మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఇంకా బాగా బీచ్లో అయితే మేము ఫుల్గా ఇలా డ్యాన్సులతో అయితే రచ్చ చేసాము. బీచ్కి అయితే వెళ్ళలేదండి ఇంకా. యాక్చువల్గా నెక్స్ట్ డే మార్నింగ్ బీచ్ దగ్గరికి వచ్చి ఇంకా బీచ్లో ఆడిపిద్దాము అనుకున్నాం పిల్లల్ని. కానీ ఇంకా సరే ఈరోజు ఆల్రెడీ మార్నింగ్ ఎలాగో బీచ్లో ఆడాం కదా, కలంగుట్ బీచ్లో, ఇంకా సరే ఎందుకులే మళ్ళీ అనేసి ఓన్లీ డ్యాన్స్ల వరకు చేసేసుకున్న తర్వాత ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా రూమ్కి వెళ్ళిన తర్వాత అసలు ఎవ్వరికీ ఓపిక లేదు. మేము మధ్యాహ్నం లంచ్ చేసేసరికి చాలా లేట్ అయిపోయింది, 4 అలా అయిపోయింది, 3:30, 3, 3:30, 4 అలా అయ్యింది. అందుకని చెప్పి ఇంకా ఎవ్వరికీ ఓపిక లేదు, వంట చేసే ఓపిక కూడా. అందుకని చెప్పేసి మార్నింగ్ కొంచెం కొంచెం అవి ఉంటే పిల్లలకు అవి పెట్టేసి ఇంకా మేము అలాగే పడుకున్నాం అనమాట. తినాలనే ఇంట్రెస్ట్ కూడా లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎలాగో మధ్యాహ్నం లేట్గా లంచ్ చేసాం కాబట్టి తినాలని కూడా అనిపించలే. ఇంకా మొత్తానికైతే అలా పోయి రూమ్కి వచ్చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయి పడుకున్నాం అనమాట. రూమ్కి వచ్చింది పడుకున్నది, ఇంకా అదంతా అయితే వీడియో ఏం షూట్ చేయలేదు, అలసిపోయినాను కాబట్టి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ 6, 6:30కే ఆ టైంకే అనమాట. త్వరగానే లేచాము, ఎందుకంటే మనం వచ్చింది goaలో బీచ్లలో ఎంజాయ్ చేయడానికి కాబట్టి మొత్తం పడుకోవడానికి వంటకి అలా టైం స్పెండ్ చేయకుండా మెయిన్గా బీచ్లో మనం ఆడుకోవాలి, అలాగే పిల్లల్ని ఆడిపించాలి అనే ఉద్దేశం అనమాట. అందుకని చెప్పేసి మార్నింగ్ మార్నింగే 6కి అలా లేచేసి ఓన్లీ బ్రష్లు అది వేసుకున్నాం అనమాట, అంతే. ఇంకా స్నానాలు కూడా అవన్నీ ఏం చేయలేదు. ఎలాగో ఫస్ట్ బీచ్లో ఆడాలి కదా, బీచ్లో ఆడేసి వచ్చిన తర్వాత మళ్ళీ స్నానాలు చేయాలి కదా, అందుకని చెప్పేసి ఇంకా మొత్తానికైతే బయలుదేరిపోయాము. ఇప్పుడు మళ్ళీ బీచ్కే వెళ్తూ ఉన్నాం అనమాట. చూస్తూ ఉన్నారు కదా, మేము తీసుకున్న రూమ్ దగ్గర ఎంత గ్రీనరీ, అలా చెట్లు అయితే చాలా బాగుందండి. మంచిగా చెట్లు అయితే చాలా బాగా పెంచుతున్నారు వీళ్ళు, ఓనర్ వాళ్ళు. ఓనర్స్ ఇలా కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారు, ఫ్రంట్ సైడ్లో ఉంటారనమాట. బ్యాక్ సైడ్ నుంచి స్టెప్స్ ఉంటాయి పైకి ఎక్కడానికి. మేము ఫస్ట్ ఫ్లోర్లో మాకు ఇచ్చారనమాట. మంచిగా ఇండిపెండెంట్ హౌస్ లాగా ఉంటుంది, విల్లా లాగా ఉందన్నమాట. పైన చాలా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగా నచ్చింది మాకైతే ఆ రూము. మేము 3-4 ఫ్యామిలీస్ వెళ్ళాం కాబట్టి మా జనాలకి మంచిగా సెట్ అయిపోయింది ఆ రూమ్ కూడా. ఇంకా బయలుదేరిపోయాము. ఇప్పుడు ఏ బీచ్కి వెళ్తున్నామంటే candolim beach. Goaలో బీచ్లలో మెయిన్గా ఫేమస్ అయిన బీచెస్ అంటే కలంగూట్ బీచ్, బాగా బీచ్, ఈ candolim beach. ఇంకా చాలా బీచెస్ ఉంటాయి. South side, north side beaches చాలా ఉంటాయి. మేము వెళ్ళిందైతే స్పెసిఫిక్గా ఎంచుకొని మరీ వెళ్ళామన్నమాట. మెయిన్గా పెద్ద బీచెస్ ఏవి ఉంటాయి అన్నట్టుగా అవి చూసుకొని సెట్ చేసుకొని వెళ్ళాము. ఇక్కడ ఇంకా మా చిన్నోడు చూడండి, తనే డ్రైవ్ చేస్తాడంట. చిన్నప్పుడు అయితే బాగా విసిగించేవాడండి. ఎప్పుడు చూడు పప్ప పైన కూర్చోవాలి, ఇంకా డ్రైవ్ చేయాలి, ఇదే అనేవాడు అనమాట. అస్సలు కార్ ఎక్కితే చాలు స్టీరింగ్ పట్టుకుంటా అంటాడు. ఇంకా నేను ఇంకా ఫోన్ ఆన్ చేశానంటే చాలు, వీడియో కానీ ఫొటోస్ కానీ ఆన్ దింపుతున్నాను అంటే చాలు, అసలు ఇంకా స్టీరింగ్ పట్టుకొని తనే డ్రైవ్ చేస్తున్నట్టు ఫోజ్ కొడుతూ ఫొటోస్ దిగేవాడు అనమాట. అలాంటి ఫొటోస్ చాలా ఉన్నాయి నా దగ్గర. ఇంకా మొత్తానికైతే candolim బీచ్కి అయితే వచ్చేసాము. ఇంకా కార్లు అయితే పార్క్ చేసుకున్న తర్వాత బీచ్ దగ్గరికి అయితే నడవాలన్నమాట. చాలా దూరం నడవాలి లోపలికి. ఫస్ట్ అయితే మొత్తం బండలు ఇలా ఉంటాయన్నమాట. అంటే రోడ్డు ఉంది కదా ఇప్పుడు ఇక్కడ, ఆ తర్వాత బండలు కూడా స్టార్ట్ అవుతాయి. అప్పుడు అక్కడి వరకు బాగానే ఉంది. ఇదిగోండి ఇక్కడ నుంచి మట్టి స్టార్ట్ అవుతుంది అనమాట. మొత్తం మట్టి మట్టి ఉంటుంది. అసలు అందులో నుంచి నడవడానికే రాలేదన్నమాట. అందులోకి కాలు దిగిపోతూ ఉంది ఆ మట్టిలోకి, ఇసుకలోకి మొత్తము. ఇంకా మొత్తానికైతే బీచ్ దగ్గర దాకా వచ్చేసాము. ఇంకా బీచ్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇలా టెంట్స్ లాగా అవి వేసి ఉన్నాయి కదా, దాని కింద బెడ్స్ లాగా ఉంటుంది. నేను లాస్ట్ టైం బాగా బీచ్ వీడియో పెట్టినప్పుడు చూపించాను కదా, అలా పడుకోవడానికి ఉంటాయన్నమాట. వాళ్ళు ఎవరైతే ఆ పడుకునేటివి అవి వేశారో దాని ఎదురుగానే వాళ్ళ షాప్స్ ఉంటాయన్నమాట. అందులో ఇంకా తెలిసిందే కదా, goa అంటేనే డ్రింక్స్ అవి ఉంటాయి కదా, అవి ఉంటాయన్నమాట. అక్కడ పడుకుంటే వాళ్ళ షాప్ ఎదురుగా పడుకున్నప్పుడు వాళ్ళ షాప్లో నుంచి పర్చేస్ చేయాలన్నమాట. అలా కొన్ని చెప్పారు మాకు అప్పుడు అలా. ఇంకా మేము మార్నింగ్ మార్నింగే కదా 6:30కి అలా ఫస్ట్ అయితే మంచిగా బీచ్లో ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి ఇంకా బీచ్ దగ్గరికి అయితే వచ్చాము. ఆ తర్వాత ఇంకా బీచ్లోకి అయితే దిగేసామన్నమాట. ఫస్ట్ అయితే పిల్లల్ని ఆడిపించాము. ఆ తర్వాత మేము పెద్దవాళ్ళం అయితే దిగామన్నమాట. వాళ్ళు కొంచెం ఆట మీద పడితే అప్పుడు మనం కూడా ఎంజాయ్ చేయొచ్చు కదా అనేసి ఫస్ట్ అయితే పిల్లలు దిగి కాసేపు ఆడుకున్న తర్వాత ఇంకా మేము కూడా స్టార్ట్ చేసాం. కాకపోతే ఇక్కడికి ఈ candolim బీచ్కి వచ్చిన తర్వాత వీడియోస్ అయితే అసలు ఏం తీయలేదండి. ఎందుకంటే ముందు రోజే కలంగుట్ బీచ్లోనే చాలా వీడియోస్ తీసాను కదా, ఇంకా మొత్తం వీడియోస్ తీయడానికే టైం అంతా వేస్ట్ అయిపోతుంది, మనం ఎంజాయ్ చేసినట్టుగా లేదు అనేసి ఇంకా అందుకే వీడియోస్ అయితే ఏం తీయలేదు. కొద్దిగా ఒక్క 2-3 మినిట్స్ అలా తీసాను అంతే, అంతకంటే ఎక్కువగా తీయలేదు. చూసారా అలలు కూడా ఎంత బాగా వస్తున్నాయో, ఆ శబ్దం కూడా మంచిగా ఉంది. కానీ నేను ఇంక ఇక్కడ అదంతా ఏం పెట్టట్లేదు, డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇలా మొత్తానికైతే ఒక 2-3 మినిట్స్ అలా వీడియో అయితే తీసాను అనమాట.
నేను కూడా ఇంకా ఫుల్గా ఏం తడవలేదండి, కొద్దిగా ఒక హాఫ్ బాడీ అంతా కాళ్ళ వరకు అలా తడిశాను అంతే, ఎక్కువగా ఆడలేదు. అప్పటికే కలంగుట్ బీచ్లో ఆడినంత వరకే స్కిన్ అయితే మొత్తం నల్లగా అయిపోయిందండి. నాకు ఇంకా అప్పటికి ఇక అసలు నాడాలి అని కూడా అనిపించట్లేదు, స్కిన్ మొత్తం పాడైపోయింది, నల్ల నల్లగా కనిపించేస్తున్నాం అన్నమాట. అందుకని చెప్పి ఇంకా ఎక్కువగా ఆడలేదు నేనైతే. ఇంకా వీళ్ళంతా ఆడినంత వరకు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి ఇక్కడ ఫొటోస్ కూడా అలా దిగుతూ ఉన్నారు అందులో వాటర్లో ఆడిన తర్వాత. ఇంకా మంచిగా మేము కూడా ఫొటోస్ అవి దిగిన తర్వాత మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. చూసారా నా ఫేస్ అయితే ఎంత నల్ల నల్లగా అయిపోయిందనమాట. నా ఒక్కదాందే కాదు, అందరిది అలాగే అయిపోయింది. ఇంకా మేము అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయి మళ్ళీ బీచ్కి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇప్పుడు ఏ బీచ్కి అంటే మాంటేరో వడ్డో బీచ్కి అయితే వెళ్తూ ఉన్నాము. అది కూడా చాలా బాగుంటుంది అని విన్నాము, అందుకని చెప్పి వెళ్తూ ఉన్నాము. ఈ Candolim beach నుంచి ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది అది డిస్టెన్స్. దగ్గర దగ్గర 25 to 30 minutes అయితే పడుతుంది, హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది అనమాట. మేము మార్నింగ్ 6:30కే Candolim బీచ్కి వచ్చేసాం కదా, ఒక 9 వరకు అలా ఆడాము అంతే అక్కడ Candolim బీచ్లో. మళ్ళీ 9కి అలా స్టార్ట్ అయిపోయాము. 10 లోపు అక్కడికి రీచ్ అవ్వచ్చు ఇంకా మాంటైరో బీచ్కి అని చెప్పి ఆ బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. రోడ్ల పైన కూడా చూడండి ఎంత మంచిగా గ్రీనరీ, అసలు ఫుల్ అంటే గ్రీనరీ అండి. చెట్లు మాత్రం సూపర్గా పెంచుతున్నారు. ఈ కేరళ కానీ goa కానీ చిక్మంగళూరు ఏరియా కానీ అసలు ఎంత మంచిగా చెట్లు ఉన్నాయంటే చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇప్పుడు ఇదంతా చూస్తుంటే మళ్ళీ వెళ్తే బాగుండు goaకి అన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. మేము వెళ్ళొచ్చి కూడా ఇప్పుడు 3 years 4 years complete, 4 years అవుతూ ఉంది కూడా. ఇంకా మళ్ళీ ఒకసారి వెళ్ళాలి అనే ఫీలింగ్ కూడా అనిపిస్తుంది. ఇంకా మొత్తానికైతే ఈ మాంటైరో బీచ్ దగ్గరకైతే వచ్చేసాము. వచ్చి ఇంకా కార్ అయితే పార్క్ చేసుకున్నాము. ఇంకా కార్ పార్కింగ్ దగ్గర నుంచి బీచ్ దగ్గర దాకా లోపల దాకా నడుచుకుంటూ వచ్చాము. వచ్చిన తర్వాత మాకు ఎదురైన డిసప్పాయింట్మెంట్ ఏంటి అంటే మీరే చూడండి. ఇంకా మొత్తానికైతే అక్కడ షాప్స్ అన్నీ ఉంటాయన్నమాట. ఆ దగ్గర నుంచి ఆ షాప్స్ దగ్గర నుంచి మొత్తం నడుచుకుంటూ వచ్చేసాము. కిందికి దిగాము. దిగిన తర్వాత అసలు మేము ఎంటర్ అవ్వాల్సింది యాక్చువల్గా ఇక్కడ నుంచి కాదనుకుంటా, మాకు అది తెలియలేదు. అక్కడ అంటే రూట్ మ్యాప్లో చూపించింది, దాన్ని బట్టి వచ్చేసాము డైరెక్ట్. మొత్తానికైతే బీచ్ దగ్గరకు వచ్చాము, కానీ ఎక్కడి నుంచి ఎంటర్ అవ్వాలి అనేది తెలుసుకోకుండా వచ్చేసామన్నమాట. అలా తెలుసుకోకుండా వచ్చేసరికి చూడండి ఎంత చండాలంగా ఉందో బీచ్ దగ్గర, మొత్తం బురద బురద అన్నమాట. నాకైతే ఫుల్ ఇరిటేషన్ వచ్చేసింది. నేను నీట్గా ఉండకపోతే అస్సలు కాలు కూడా పెట్టనండి అక్కడ. నాకు ఇంకా ఇరిటేషన్ వచ్చేసింది అనమాట, మనం తెలుసుకోకుండా వచ్చేసాము అని. అది బురద కాదు, అటు మట్టి ఏమంటారు రాళ్ళు బురద అంత మిక్సింగ్ తోటి ఉందన్నమాట. రాళ్ళ మీద బురదతోటి అలా మిక్సింగ్తో ఉంది. ఇంకా ఇలా మొత్తం రాళ్ళపైన మొత్తం ఇలా పాకురు పట్టి గ్రీనరీ మొత్తం చెట్లు పెంచినట్టుగా గ్రీనిష్గా వచ్చేసింది అనమాట. ఏదో చెట్లలాగా, కానీ అదంతా పాకురులాగా పట్టేసింది. అసలు తెలుసుకోకుండా వచ్చేసాము. కానీ మేము ఇక్కడికి వచ్చాం కదా, ఈ ప్లేస్ నుంచి ఆపోజిట్లో చూస్తే అక్కడ బీచ్లో ఆడుతున్నారనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ చాలా దూరం నడవాలి అంతవరకు. ఇంకా మాకంత నడిచే ఓపిక లేదు. సరే ఇక్కడే ఉన్న కొన్ని వాటర్లో మనం పెద్దవాళ్ళమైతే ఆడనవసరం లేదు, పిల్లల వరకు ఆడిపించేద్దాము అనేసి ఇంకా పిల్లలైతే ఒక 1 అవర్ వరకు ఆడుకున్నారండి. బాగానే. ఇక్కడ అస్సలు బాగాలేదు, నీట్గా లేదు, వాటర్ అంతా బురద బురద ఉంది. అయినా ఇంకా సరే తప్పదు అని చెప్పేసి వాళ్ళు పిల్లలు ఊరుకోవట్లేరు అనమాట. రూమ్కి వెళ్ళిపోదాము, ఇంకా మళ్ళీ ఈవినింగ్ వేరే బీచ్కి వెళ్దాంలే అంటే అస్సలు ఒప్పుకోవట్లేరు. ఎందుకంటే candolim beach దగ్గర కూడా మేము ఒక 2 అవర్స్ ఆడనిచ్చామన్నమాట. అందుకని చెప్పి ఇక్కడ ఖచ్చితంగా ఆడుకోవాల్సిందే అంటారు. అందుకని చెప్పేసి ఇంకా బీచ్లో అయితే ఒక 1 అవర్ వరకు ఆడనిచ్చాము. ఆ తర్వాత ఇంకా చూడండి, ఇలా మనకి సినిమాలలో చాలా సినిమాలలో ఉంటుంది కదా, ఇలా ఈ బ్లాక్ మట్టిది కనిపిస్తుంది కదా, అక్కడ చివరి నుంచి ఈ మట్టి దాని మించి నడుచుకుంటూ లోపల దాకా వచ్చామన్నమాట. వచ్చి అక్కడ చాలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. కపుల్ ఫొటోస్, సింగిల్ ఫొటోస్, పిల్లలని మళ్ళీ గ్రూప్ ఫొటోస్, అలా అన్నీ సపరేట్ సపరేట్గా ఫుల్గా తీసేసుకున్నాం అనమాట. ఇలా ఇదిగోండి ఇలా ఉంటుంది కదా, చాలా మూవీస్లో మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా బీచ్ నుంచి అయితే బయటికి వచ్చేస్తూ ఉన్నామన్నమాట. ఇక్కడ అయితే చాలా డిసప్పాయింట్మెంట్ అనిపించేసింది మాకు, ఆడుకోకుండా అయ్యిందే. ప్లస్ candolim బీచ్లో అంత మంచిగా ఉన్న బీచ్ని వదిలిపెట్టేసి ఇది చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ వరకు వచ్చాం కదా. మాకు అందులో 25 మినిట్స్ చూపించింది మ్యాప్లో, కానీ మేము వచ్చేసరికి ఒక 40-45 మినిట్స్ టైం అయితే పట్టింది మ్యాప్ బట్టి చూసుకొని వస్తే. మేము అంత 45 మినిట్స్ journey చేసి వస్తే ఇక్కడ మంచి ఆడుకోవచ్చు అనుకుంటే ఫుల్ Disappoint అయితే అయిపోయామన్నమాట. ఇంకా తర్వాత ఇంకా బీచ్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత అప్పటికి 12 అయిపోయింది టైము, 12:30 ఆ టైం అలా అయ్యింది. ఇంకా మార్నింగ్ టిఫిన్ కూడా చేయలేదు కదా, ఇంకా ఇక్కడ ఏమైనా స్నాక్స్ దొరుకుతాయేమో తీసుకొని మనం తినేసి పిల్లలకు కూడా తినిపించేద్దాం అనేసి వచ్చామన్నమాట బయటకైతే. ఇంకా బయటకు వచ్చేయగానే మాకు ఇలా షాపింగ్ కనిపించేసింది అనమాట. షాప్స్ అన్నీ కనిపించాయి. నేను ఇంకా వీడియో తీసుకుందాం అనేసి అన్ని షాప్స్లలోకి వెళ్ళి వీడియోస్ అయితే తీసుకున్నాను. ఆ తర్వాత ఇంకా మాకు ఐస్ క్రీమ్ బండి అయితే కనిపించింది అనమాట. మంచిగా ఏమైనా స్నాక్స్ అలా తిందాము అనుకున్నాము, కానీ ఆ ఐస్ క్రీమ్ బండి కనిపించేసరికి ఇంకా అందరూ ఒక్కరు ఎగబడితే చాలు అందరూ ఐస్ క్రీమే అంటారనమాట. అలా పిల్లలు ఒక్కరు చూశారు ఐస్ క్రీమ్ కావాలని, ఇంకా ఒక్క పిల్లగాడు అడిగితే ఒక్క పిల్ల అడిగితే సరిపోదు కదా, అందరము ఇంకా పిల్లలకి ఐస్ క్రీమే ఇప్పించి ఇంకా మేము కూడా ఐస్ క్రీమే తిన్నాము.
ఒక్కొక్కరు ఒక్కొక్కటి రెండు రెండు అలా తిన్నాము. ప్లస్ ఎందుకంటే ఎండ బాగా ఉంది కదా, ఇంకా మంచిగా చల్ల చల్లగా తినేయచ్చులే అని చెప్పేసి మొత్తానికి అందరం ఐస్ క్రీమ్సే తీసుకున్నాము. ఇంకా స్నాక్స్ అలాంటివి కూడా ఏమీ తినలేదు. ఇంకా ఆ తర్వాత అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయామన్నమాట మళ్ళీ రూమ్ దగ్గరికి. ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. రూమ్ దగ్గరకు వచ్చేసరికి కూడా ఆల్రెడీ మధ్యాహ్నం అయిపోయింది. 1:30, 1:15, 1:30 అవుతుందన్నమాట ఆ మధ్యలో. ఇంకా వచ్చేసి పిల్లలకు మేము స్నానాలు చేపించి ఇంకా మేము కూడా స్నానాలు చేసేలోపు అన్నయ్య వాళ్ళు అయితే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేసారనమాట. మేము పిల్లలకు చేపించి మేము చేసి వచ్చేలోపు వాళ్ళకి వంట కంప్లీట్ చేసేసారు. అంత ఫాస్ట్గా చేసేసారనమాట. ఏంటంటే మేము ఏ కర్రీ చేసినా ఇంకా కుక్కర్లో చేసేసుకున్నాం అనమాట. అందుకే మాకు తొందరగా అయిపోయేది. ఆ goatrip మొత్తం ఏ కర్రీ చేసినా మేము ఆలు వండినా, పప్పు వండినా, ఇంకా కూరగాయలు ఏమన్నా వండుకున్నా, నాన్ వెజ్ వండుకున్నా, మొత్తం ఏ కర్రీ చేసినా కుక్కర్లో వండామన్నమాట. అందుకే తొందర తొందరగా అయిపోయింది. ఇంకా రైస్ అయితే గిన్నెలో పెట్టేసేవాళ్ళం, కానీ ఇంకా కర్రీస్ అయితే అన్నీ ఏ కర్రీ చేసినా కుక్కర్లో చేసుకున్నాము. ఇలా మేము లోపల స్నానాలు చేపిస్తూ ఉన్నాము పిల్లలకి, చేపించి మేము చేస్తూ ఉన్నాము. ఈలోగా చూడండి అన్నయ్య వాళ్ళైతే ఇక్కడ బయట ఇంకా బాల్కనీలో వంట అయితే స్టార్ట్ చేసి వాళ్ళు వంట కంప్లీట్ చేసేసారనమాట. కానీ goaకి వెళ్ళినప్పుడు అయితే మ్యాక్సిమం నాన్ వెజ్జే తింటాం కదా. అంటే ఇలా వంట చేసుకోవడానికైతే ఎవరు వెళ్ళకుండొచ్చు నాకు తెలిసి. బయట రెస్టారెంట్స్లో అలా బీచ్ దగ్గర తింటూ ఉంటారు కాబట్టి మ్యాక్సిమం 100% నాన్ వెజ్జే తింటారు. ఇంకా మేమేమంటే ఆ ఫీల్ పోకూడదు, నాన్ వెజ్జే తినాలి అన్న ఫీల్తో మేము ఆ ఉన్న 3 డేస్ అయినా కూడా ఫుల్ నాన్ వెజ్జే తెచ్చుకున్నాం అనమాట. ఒకరోజు మటన్, ఒకరోజు చికెన్, ఒకరోజు ఫిష్, ఇంకొక నైట్కి మళ్ళీ చికెన్, అట్లా మొత్తం నాన్ వెజ్జే ప్రిఫర్ చేసామన్నమాట. goa ఫీల్ అనేది ఉండాలి. అంటే లేడీస్ ఏంటండి, లేడీస్ ఏదన్నా తినేస్తారు అంత, కానీ మగవాళ్ళు వచ్చేదే goa డ్రింక్ అని, నాన్ వెజ్ అని, goa బీచ్లో ఎంజాయ్ చేయడానికి అలా వస్తూ ఉంటారు కదా. ఇంకా అన్నయ్య వాళ్ళకైనా మా వారికైనా ఆ ఫీల్ పోకూడదు అని చెప్పేసి మ్యాక్సిమం నాన్ వెజ్గా ప్రిఫర్ చేసామన్నమాట. ఇంకా మేము పచ్చళ్ళు కూడా తీసుకొని వెళ్ళాము. లేడీస్కి మాకు ఎవరికైనా నచ్చకపోతే పచ్చళ్ళు వేసుకొని అయినా తినేసామన్నమాట. చికెన్ పచ్చడి అలా తీసుకొని వెళ్ళాము, అది తిన్నాము. ఇంకా నేను ఫిష్ అలా తినను కాబట్టి నేను ఆ ఫిష్ ఆ టైంలో అయితే చికెన్ పచ్చడి అలా వేసుకొని తినేసాను అనమాట. ఇంకా మొత్తానికైతే లంచ్ చేసేసి ఫుల్గా ఒక 5:30 ఆ టైం వరకు అయితే పడుకున్నామన్నమాట. ఇంకా మళ్ళీ 5:30కి ఆ టైంకి లేచి మంచిగా రెడీ అయిపోయి ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ బయటికి అయితే వచ్చాము.
మేమున్న రూమ్ దగ్గర నుంచి మేము వెళ్ళాలనుకున్న ప్లేస్ అయితే 6 కిలోమీటర్స్ ఉందన్నమాట. ఇంకా journey చేస్తూ వెళ్ళాము. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అది క్లోజ్ అయిపోయిందనమాట. అదేం ప్లేస్ ఏంటి అనేది అయితే సస్పెన్స్, నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అది క్లోజ్ అయిపోయింది కదా అని చెప్పేసి మళ్ళీ రిటర్న్ కూడా అయ్యామన్నమాట. అందుకే ఇలా చీకటి అయితే అయిపోయింది. వెళ్ళేటప్పుడు వెళ్తూనే ఉంది. ఇంకా అది అక్కడికి వెళ్ళి టైమింగ్స్ అడిగి అంతా కనుక్కొని వచ్చేసామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అక్కడికి వెళ్దాము అని చెప్పి మళ్ళీ రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా రూమ్ దగ్గరికి వచ్చేసి ఆల్రెడీ మధ్యాహ్నం వండుకున్నవన్నీ ఉన్నాయన్నమాట, అవే తిన్నాము. ఇంకా డిన్నర్ అయితే చేసాము. చేసి ఇంకా నైట్ అయితే పడుకున్నాం అనమాట. ఇలా ఈరోజు అయితే Candolim beach, Monteiro beach అయితే రెండు కవర్ చేసాము. ఈవినింగ్ చూడాలనుకున్నది అయితే పోస్ట్ పోన్ అయిపోయింది అనమాట. నెక్స్ట్ డే ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, ఎక్కడెక్కడ తిరిగాము అనేది అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye అండి అందరికీ.